హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba పిలుపు ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ లక్ష్మీదేవి తీర్పు ఇచ్చేసింది తల్లి. రేపు అంటే శుక్రవారం రాత్రి పన్నెండు గంటల లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఆ సమయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా ఉండకు. ఎందుకు అంటే నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతున్న సమయం అది. నీ జీవితాన్ని ఒక సుడి తిప్పబోతున్నటువంటి ఒక సమయం అది. ఆ సమయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా ఉన్నావు అంటే వచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని, వచ్చిన అదృష్టాన్ని, నిన్ను వెతుకుంటూ వచ్చిన నీ అదృష్టాన్ని నువ్వు నీ చే చేతులారా పాడు చేసుకున్నట్టే. ఆ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి అమ్మ ఎప్పుడు పడితే అప్పుడు తీర్పు ఇవ్వదు బిడ్డ. ఈరోజు నీ విషయంలో తీర్పు ఇచ్చింది. అది తీర్పు ఏంటో నువ్వు తెలుసుకో అంటూ బాబాగారు ఈరోజైతే మనకు తెలియనటువంటి ఒక నిగూఢమైన సందేశంతో తీసుకొచ్చారండి. మరి బాబాగారి ఆ మాటల వెనక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, మన ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, లక్ష్మీ అమ్మవారు తీర్పు ఇవ్వడం ఏంటి, అది కూడా శుక్రవారం రాత్రి పన్నెండు గంటల దగ్గర అప్పుడు తీర్పు ఇవ్వడం ఏంటి, ఏం జరగబోతుంది అసలు మన జీవితంలో? బాబా గారు అయితే ఏదో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నారండి రేపు శుక్రవారం రాత్రి పన్నెండు గంటల దగ్గర మన జీవితంలో. అదేమిటో తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడాల్సిందే. వీడియో నచ్చినట్లయితే మీ friends and family members share చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బిడ్డ, రేపటి రోజు శుక్రవారం రాత్రి పన్నెండు గంటల సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు, మిస్ చేసుకోవద్దు. వదులుకున్నావంటే జీవితాంతం బాధపడతావు. ఎందుకంటే రేపు రాత్రి శుక్రవారం రాత్రి పన్నెండు గంటల దాకా లక్ష్మీ అమ్మవారు నీకు కలలో కనిపించి ఒక ప్రశ్న అడగబోతుంది. దానికి నువ్వు సరైన సమాధానం చెప్పావు అంటే ఆ సమాధానం ఇది నీ జీవితం మీద ఆధారపడి ఉంటుంది. ఆ లక్ష్మీ కటాక్షం నీ మీద కలలాగా వద్దాలా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. బిడ్డ జాగ్రత్త, ఇది నేను నీకు ఇస్తున్నటువంటి బంగారపు అవకాశం. నీకోసం నేను ఏరి కోరి తీసుకొచ్చాను. నీకోసం నేను లక్ష్మీ అమ్మవారి దగ్గర మాట తీసుకున్నాను. నా బిడ్డ జీవితంలో మంచి రోజులు ప్రసాదించమ్మా. నా బిడ్డలు బాధపడుతున్నారు, నీ కృప దయ వాళ్ళ మీద ఉండాలి తల్లి, నీ కరుణ వాళ్ళ మీద కురిపించు అంటూ అమ్మవారిని అడిగి నేను మాట తీసుకున్నాను బిడ్డ. నా మాటను నిలబెట్టు, నా మాట నువ్వు పోగొట్టుకో బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నావు కదా. నాకు ఇంకా ఎన్నాళ్ళు తండ్రి కష్టాలు, ఎంత కష్టపడినా కూడా నాకు డబ్బు అన్నది నా అవసరానికి సరిపడని డబ్బు నాకు అందటం లేదు. నా కష్టాలు తీరే మార్గం నాకు కనబడటం లేదు. నేను బ్రతికినంత కాలం ఇంతేనా బాబా, నా జీవితంలో సుఖాలు సంతోషాలు ఏముండవా అని ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ. వాటన్నిటినీ దూరం చెయ్యాలని నేను అమ్మ దగ్గర మాట తీసుకున్నాను. అమ్మ తీర్పు ఇచ్చేసింది. ఆ తీర్పు ఏంటని నువ్వు వినాలి అంటే ఇప్పుడు నా మాటలు ఒక రెండు నిమిషాల్లో విని తీరాల్సిందే బిడ్డ. ఎప్పుడు అడుగుతుంటావు కదా బాబా, మనుషులందరూ ఒకే విధంగా ఎందుకు ఉండరు? కొంతమంది ధనవంతులు, మరికొంతమంది బీదవాళ్ళుగా ఎందుకుంటారు? నేను రోజు చూస్తూనే ఉంటాను కదా, కొంతమంది ఎంతో కష్టపడతారు కానీ ధనవంతులు మాత్రం కాలేరు, వాళ్ళు పేదవారుగానే ఉండిపోతారు. మరి పేదవారు ధనవంతులుగా మారాలి అంటే ఏం చేయాలి తండ్రి? ప్రతి మనిషికి ఒకటే కోరిక, నేను ధనవంతుడిగా డబ్బున్నవాడిగా నా చేతి నిండా డబ్బులతో జీవించాలి, నా వద్దకు పేదరికం రావద్దు అని కోరుకుంటాడు. మరి ఎందుకు అంటే పేదరికం మనిషికి ఎప్పుడు కూడా శారీరకంగా మానసికంగా దుఃఖాన్ని కలుగజేస్తుంది. అందుకే ఆ దుఃఖం ఆ పేదరికాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. నా జీవితంలో కూడా రాకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు కదా బాబా. మరి రేయి పగలు కష్టపడుతున్న రెక్కలు ముక్కలు చేసుకుంటున్న వారు ధనవంతులు ఎందుకు కాలేరు తండ్రి? ఎప్పుడు పేదవారిగానే ఎందుకు ఉండిపోతారు? అసలు ఈ పేదరికం నుంచి ఎందుకు బయటపడరు? ఈ పేదరికం నుంచి బయటపడే రోజంటూ ఒకటి వస్తుందా? అసలు ధనవంతుడిగా ధనవంతురాలిగా మారాలి అంటే దానికోసం నేనేం చేయాలి బాబా అంటూ అడుగుతూ ఉంటావు కదా తల్లి. నువ్వేం చేయాలో తెలుసా? చాలా చిన్న పని అమ్మ. ఆ పని చెయ్యకుండా ఉండటం వలనే నువ్వు ఈరోజు ఇన్ని కష్టాలు బాధలు అనుభవిస్తున్నావు, పేదరికంలో మగ్గిపోతున్నావు. దానికోసం నేనేం చేయాలి బాబా అంటూ అడుగుతూ ఉంటావు కదా తల్లి. నువ్వేం చేయాలో తెలుసా? చాలా చిన్న పనమ్మా. ఆ పని నువ్వు చెయ్యకుండా ఉండటం వల్లనే నువ్వు ఈరోజు ఇన్ని కష్టాలు బాధలను అనుభవిస్తున్నావు, పేదరికంలో మగ్గిపోతున్నావు, డబ్బు అన్నది నీ కల్లా చూడలేకుండా ఉన్నావు, ధనవంతుడిగా ధనవంతురాలిగా డబ్బున్న వారిలాగా నువ్వు మారలేకపోతున్నావు. లక్ష్మి అనుగ్రహం మీ మీద లేకుండా నీ చేతులారా నువ్వే చేసుకుంటున్నావు. తెలిసి తెలిసి కూడా ఆ పని చేస్తున్నావు. ఆ పని ఏంటో తెలుసా తల్లి? నీకు తెలియాలంటే నేను చెప్పే సందేశం పూర్తిగా విను. ఎందుకంటే ఇది నీ జీవితంలో, నీ నీ కుటుంబంలో, నీ ఇంట్లో జరుగుతుంది. అది కూడా నువ్వే చేస్తున్నావు. అది తెలుసుకొని ఆ తప్పు మళ్ళీ చెయ్యకపోతే లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మ మాట నా మాటగా చెప్పమని నాకు పంపింది బిడ్డ. అందుకే ఈరోజు చెప్తున్నా. లక్ష్మి అమ్మ మాట నా నోట నేను చెప్తున్నా, జాగ్రత్తగా విను అంటూ బాబాగారు ఇలా అయితే కథ చెప్పడం మొదలుపెట్టారండి.
పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతడికి నలుగురు కొడుకులు. అందరికీ కూడా వివాహం జరిగింది. నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, ఆ మామ ఒకే ఇంట్లో ఉండేవారు. ఆ వ్యాపారి చాలా ధర్మాత్ముడు, చాలా మందికి సహాయం చేసేవాడు, పుణ్యకార్యాలు చేసేవాడు, సుఖంగా కాలం గడుపుతున్నాడు. ఇలా తన జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉన్న ఇలా కాలం గడుస్తూ ఉంది. అందరూ ఒకే ఇంట్లో ఉండడంతో వారి ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఆ వ్యాపారి తన కలలోకి సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఆ వ్యాపారితో ఇలా అంటుంది, నాయనా, నేను లక్ష్మీదేవిని, నేను నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఎందుకోగంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నీ ఇంట్లోనే ఉంటున్నాను. ఇప్పుడు ఇక నా వల్ల కావటం లేదు, నేను వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న ఆ వ్యాపారి చాలా బాధపడుతూ, అమ్మా, ఎందుకు అలా అంటున్నావు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నా వద్దనే ఉండిపో అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఎందుకు, ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాను కదా, ఇంకా సరిపోలేదా, ఇక నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు నా ఇంట్లో ఉన్నావని నన్ను అందరూ సమాజంలో గౌరవిస్తున్నారు, గుర్తింపు ఇస్తున్నారు, నన్ను ఒక గొప్ప వ్యక్తిగా గుర్తిస్తున్నారు. నా వద్ద కావాల్సినంత ధనం ఉన్నదని నమ్మకంతో నేను గుడికి వెళ్ళడం కూడా మానేశాను. పేదవారికి సేవలు చేయడం, ప్రేమగా మాట్లాడడం కూడా వదిలేశాను అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఉండి ఇలా అంటుంది, నేను నీ వద్ద ఉన్నప్పుడు నువ్వు గుడికి వెళ్ళవద్దని, నువ్వు భక్తి కార్యాలు చేయవద్దని, అలాగే బంధువులతో నీ తోటి మనుషులతో ప్రేమగా ఉండవద్దని నేను నీకు చెప్పలేదు కదా, చెప్పానా? మరి నువ్వెందుకు అలా చేశావు? అందుకే నాయనా, నేను ఇక్కడ ఉండలేను, తప్పకుండా వెళ్ళిపోతాను. నేను ఎల్లప్పుడూ ఒకే దగ్గర ఆగలేను, అది నీకు కూడా తెలుసు. నేను అందరి వద్ద తిరుగుతూ ఉంటాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు వెళ్ళిపోతే నా వద్ద ధనం ఉండదు కదా, నా వద్ద ధనం డబ్బు లేకపోతే నాకు సమాజంలో గౌరవము ఉండదు. అంతెందుకు తల్లి, ధనం లేకపోతే నా బంధువులే నన్ను పట్టించుకోరు, నా తోటి మనుషులు నన్ను గుర్తించరు. ఎన్ని రోజులు ఎంతో గొప్పగా విలాసంగా బ్రతికిన నేను ఇప్పుడు ధనం లేకుండా కటిక దరిద్రంలో బ్రతకలేను. దయచేసి నన్ను వదిలి వెళ్ళవద్దమ్మా అని కోరుకుంటాడు, బతిమిలాడుకుంటాడు. ఆ వ్యాపారి బాధను చూసిన లక్ష్మీదేవికి అతడిపై దయ కలిగింది. అతడితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు బాధపడకు. నేను నీకు వెళ్ళే ముందు ఒక వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. అది కూడా కేవలం ఒకే ఒక్క వరాన్ని ఇస్తాను. బాగా ఆలోచించుకొని వరాన్ని అడుగు.
ఒకే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని వరం అడుగు అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి బాగా ఆలోచించి, అమ్మా నేను ఇప్పుడు ఏమో అడగలేను, నేను మా ఇంట్లో ఉన్న నా కొడుకుల కోడల్ని అందరిని అడిగి వారి సలహా తీసుకొని అప్పుడు అడుగుతాను. నాకు కొంచెం సమయం ఇయ్యు తల్లి, దయచేసి మీరు రేపు రండి, నేను ఈరోజు మా వాళ్ళతో విచారించి నిర్ణయం తీసుకుంటాను అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి సరే అని చెప్పి అతడి కలలో నుంచి అదృశ్యమైపోయింది. ఉదయం లేవగానే ఆ వ్యాపారి అందరి కోడలను పిలిచి, అమ్మా చూడండి, ఇక ముందు మనం పేదవాళ్ళం కాబోతున్నాం అని అంటాం. ఆ మాటలు విన్న నలుగురు కోడళ్ళు ఆశ్చర్యపోతూ, మామగారు మీరేం మాట్లాడుతున్నారు? మన పేదవాళ్ళం కావడం ఏంటి? మన వద్ద చాలా డబ్బు ఉంది, ధనం ఉంది కదా, మరి అలాంటప్పుడు మన పేదవాళ్ళగా ఎలాగా మారిపోతాం అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, రాత్రి లక్ష్మీదేవి నా కలలో కనిపించిందమ్మా, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, వెళ్ళే ముందు ఒక వరం ఇచ్చి వెళ్తాను అని చెప్పింది. నేను మిమ్మల్ని అడిగిన తర్వాత ఏం వరం కావాలో చెబుతానని చెప్పాను. ఒక్కసారి లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మనం బీదవారిగా మారిపోతాం. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను ఊహించుకోలేకపోతున్నాను. కానీ ఆమె వెళ్ళేటప్పుడు ఒక వరం ఇస్తాను అని చెప్పింది. అది కూడా కేవలం ఒకే వరం. నాకు ఏ వరం అడగాలో అర్థం కాలేదు, ఇక మీరే చెప్పండి అంటూ పెద్ద కోడల్ని అడుగుతాడు. అప్పుడు పెద్ద కోడలు, మామగారు లక్ష్మీదేవి వెళ్ళిపోయినా సరే మీరు వజ్రాలు బంగారం కావలసినంత ధనం అడగండి అంటుంది. ఇక ఆ వ్యాపారి రెండో కోడల్ని కూడా అదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ కోడలు, మామగారు మీరు లక్ష్మీదేవితో పెద్ద పెద్ద భవనాలు, వ్యాపార భవనాలు అడగండి, వాటి నుండి మనకు ఎప్పుడు ఆదాయం వస్తూనే ఉంటుంది, దానితో మనం సుఖంగా బతకవచ్చు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి మూడవ కోడల్ని పిలిచి, అమ్మ నువ్వు కూడా చెప్పు, నేనేం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు ఆ మూడవ కోడలు, మామగారు మీరు ఈ నగరంలోని మొత్తం భూమిని కోరండి, ఆ భూమిలో వ్యవసాయం చేస్తే మనకు ధనం వస్తుంది, అప్పుడు మనం ఎప్పటికీ పేదవాళ్ళం కాలేము అని అంటుంది. ఇక చివరిగా చిన్న కోడల్ని పిలిచి, అమ్మ నువ్వు చెప్పు, లక్ష్మీదేవిని ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు చిన్న కోడలు, మామగారు మనకు బంగారం వద్దు, పెద్ద పెద్ద భవనాలు వద్దు, ఈ నగరంలోని మొత్తం భూమి వద్దు. మామగారు లక్ష్మీదేవిని ఒకే ఒక కోరిక కోరండి, అదేమిటంటే మేము పేదవారిగా ఉండి కష్టాలు అనుభవిస్తున్నా సరే మా కొడుకు కోడళ్ళ, తండ్రి కొడుకులలో, మామ కోడళ్ళలో ఎప్పుడు ప్రేమ ఉండేలాగా వరం కోరుకోండి, ఇక మనకు ఏమీ వద్దు అంటుంది.
ఇక నలుగురి మాటలు విన్న ఆ వ్యాపారి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి మళ్ళీ లక్ష్మీదేవి కలలో కనిపించి, నాయనా ఏం వరం కావాలో అడుగు, ఆలోచించుకున్నావా? మీ వారిని అడిగావా? ఒక మంచి వరం కావాలని ఏది కావాలని ఆలోచించుకున్నావా? సరే, నీకు ఏం వరం కావాలో, ఏం వరం అడుగుతావో అడుగు. నీవు మా నీ వాళ్ళతో విచారించుకొని వచ్చావు కదా, అడుగు. కానీ ఒక వరం మాత్రమే అడగాలి, జాగ్రత్తగా ఆలోచించుకొని అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నువ్వు వెళ్ళిపోతే మేము ఎలాగో బీదవాళ్ళం అవుతాం. నేను అడిగే వరం ఏమిటి అంటే తల్లి, మేము బీదవాళ్ళం అయిపోయి ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా సరే నాకు, నా కొడుకులకి, నా కొడుకు కొడుకుల కోడలకు, అంటే నా కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఒకరిపై ఒకరిపై ఎల్లప్పుడూ ప్రేమ ఉండేలాగా, నా కుటుంబంలో ఎప్పుడు గొడవలే జరగకుండా వరం ఇవ్వు తల్లి అని కోరుకుంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి, నాయనా బాగా ఆలోచించుకో, నువ్వు తొందరపాటులో నిర్ణయం తీసుకుంటున్నావు, మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఉండదు. నువ్వు నీ మనస్ఫూర్తిగా వరం అడుగు. నీకు మణులు కావాలా, మాణిక్యాలు కావాలా, బంగారం కావాలా, డబ్బు కావాలా, ధనం సంపద కావాలా, ఏం కావాలి అడుగు. తొందరపడి వరం అడుగుతున్నావు, జాగ్రత్త అని ఆ అమ్మ హెచ్చరిస్తుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మ నేను బాగా ఆలోచించుకున్న తర్వాతే నేను ఈ నిర్ణయం తీసుకున్నా అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నాయన కావాలంటే ఇంకో రోజు సమయం తీసుకో, నువ్వు చాలా మంచివాడివి, అందుకే నీకు ఇంతగా చెప్తున్నాను, వేరే ఏదైనా మంచి వరాన్ని అడుగు అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మ నాకు ఏమీ వద్దు, నాకు ఒకే ఒక వరం ఇవ్వండి. మేము పేదవారిగా ఉన్నా కూడా సరే మా కుటుంబంలో ఒకరిపై ఒకరికి అత్యంత ప్రేమ ఉండేలాగా వరం ఇవ్వండి అని అడుగుతాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి చాలా సంతోషించి, నాయనా ఇక నువ్వు బాధపడకు, నువ్వు కోరినట్టే నీకు వరం ఇస్తాను, వరం ప్రసాదిస్తాను. అంతేకాదు ఇక ముందు నీ ఇంటిని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను అంటుంది. అప్పుడు వ్యాపారి ఎంతో సంతోషంతో, అమ్మా నువ్వే వెళ్ళిపోతానన్నావు కదా, మరి ఏమైంది ఇక్కడే ఉంటాను అంటున్నావు? మళ్ళీ ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషం తల్లి, కానీ ఎందుకు మళ్ళీ మనసు మార్చుకున్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి అండి, ఎక్కడైతే ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో గొడవలు జరగవో, ఏ ఇంట్లో అందరూ కలిసి ఉంటారో, ఎక్కడ భక్తి ఉంటుందో, ఎక్కడ తల్లిదండ్రులు గౌరవింపబడతారో, ఏ ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటారో, ఎవరు ధర్మబద్ధంగా వారి పనులు వాళ్ళు చేసుకుంటారో నేను అక్కడే ఉంటాను.
ఇక నువ్వు అడిగిన వరం ప్రకారం నీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ఒకరిపై ఒకరిని ప్రేమ ఉంటుంది. నీ వారంతా కలిసే ఉంటారు. ఇక మిమ్మల్ని విడిచి నేను ఎటు వెళ్ళను, ఇక నేను మీ ఇంట్లోనే ఉంటాను అని చెప్తుంది లక్ష్మీదేవి. ఆ మాటలు విన్న వ్యాపారికి చాలా సంతోషం కలిగి లక్ష్మీదేవి బా పాదాలకు నమస్కరించాడు. ఇక బాబాగారు ఇంతటితో కథ చెప్పడం అయితే ఆపారండి. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఇస్తున్న సందేశం ఏంటి బిడ్డ? చెప్పాను కదా, లక్ష్మీదేవి రేపు రాత్రి అంటే శుక్రవారం రాత్రి పన్నెండు గంటల లోపు నీకు తీర్పు ఇచ్చేసింది. నీ జీవితంలో జరిగేది ఇదే అని చెప్పాను కదా. నువ్వు చేస్తున్న తప్పేంటో కూడా చెప్పాను కదా. నీ పేదరికానికి, నీ కష్టానికి, కన్నీళ్ళకి తప్పు కూడా నువ్వే చేస్తున్నావు. ఆ తప్పులకి కారణం కూడా నువ్వే అని చెప్పాను కదా. నీకు ఇప్పటికే నా సందేశం ఏంటో, నా మాటల ఆంతర్యం ఏంటో, అంతరార్థం ఏంటో అర్థమైందని అనుకుంటున్నాను బిడ్డ. ఏ ఇంట్లో గొడవలు జరుగుతాయో అలాంటి ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండదు. ఏ ఇంట్లో తల్లిదండ్రులు గౌరవింపబడరో, ఏ ఇంట్లో భక్తి ఉండదో, ఏ ఇంట్లో భార్యాభర్తలు ఎల్లప్పుడూ గొడవలు పడుతూనే ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి ఉండకపోతే పేదరికం ఉన్నట్లే. ఈ విధంగా మనుషులకి పేదరికం వస్తుంది బిడ్డ. ఎలాంటి ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడు గొడవలు పడరో, ఎవరైతే తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు కూడా ధనవంతులు కాలేరు. అలాంటి ఇల్లంటేనే నేను సాయికి, నీ బాబాకి కూడా చాలా ఇష్టం. అలా ప్రతి ఇంటిలోనూ ప్రతి మనుషులతోనూ ఎవరైతే ప్రేమగా ఉంటారో, ప్రేమగా ఉండి దైవ కార్యాలు చేస్తూ ఉంటారో, దైవ భక్తిలో ఉంటారో, ఒకరినొకరు గౌరవించుకొని ఒకరినొకరిని ప్రేమించుకుంటూ ఉంటారో, ఎక్కడైతే మోసం చేయరో, ఎక్కడైతే అబద్ధాలు చెప్పరో అక్కడ నీ సాయి తప్పకుండా కొలువై ఉంటారు బిడ్డ. నీ సాయికి కూడా అలాంటి చోటంటే చాలా ఇష్టం బిడ్డ. చెప్పాను కదా నీ పేదరికానికి కారణం ఏంటని. లక్ష్మీ అమ్మ ఇచ్చిన తీర్పు ఏమిటో నీకు అర్థమైందా? నీ ఇంట్లో కూడా అయిన దానికి కాని దానికి ప్రతి దానికి చీరాకులు పరాకులు అరుచుకుంటూ, గోలలు చేసుకుంటూ, ఒకరినొకరు తిట్టుకుంటూ, దూషించుకుంటూ మనశ్శాంతి లేకుండా బతికేస్తున్నారు. ఇలా ఉంటే ఆ ఇల్లు నరకంతో సమానం బిడ్డ. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. అనుకున్న పనులు జరగవు. నీ సాయి కూడా నీ పైన చూడాలంటే కూడా భయపడతాడు బిడ్డ.
మనశ్శాంతి లేకుండా ఉంటుంది బిడ్డ. అక్కడ ఏ భగవంతుడు నివసించలేడు. ఎటువంటి ధనము సంపదలు కూడా రాలేవు. ఆ ఇంట్లో మొత్తంగా నకారాత్మక శక్తులు నిండిపోయి ఉంటాయి. జాగ్రత్త తల్లి, ఎప్పుడు ఇంట్లో ప్రశాంతంగా ఉండు, గొడవలు లేకుండా ఉండు. నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రేమించు, గౌరవించు. నీతో ఉన్న వాళ్ళందరినీ కూడా గౌరవించు. అందరితోనూ మంచిగా ఉండు, మంచి మాట్లాడు, మంచి కోరుకో. అప్పుడు ఈ సాయి నీ సహాయానికి తప్పకుండా వస్తాడు. నీ వెంటనే నీ నీడలా ఉంటాడు. నువ్వెప్పుడు కూడా సంతోషంగా ఉండాలి బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకు మంచి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. మీ వాళ్ళతోనే విచారించుకొని వచ్చావు కదా అన్నాడు కదా. అంటే ఆ లక్ష్మీదేవి ఒక్క వరం మాత్రమే అడగాలి అన్నది. అంటే అప్పుడు ఆమె ఆయన డబ్బు, ధనము, ఆరోగ్యము అన్నీ డబ్బు ధనము కావాలని చెప్పేసి ఎప్పుడు అడగలే. ఆయన ఆరోగ్యము, మనశ్శాంతి కావాలి. మేము పేదవాళ్ళమైపోయి ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా సరే కానీ మాకు, నా కొడుకులకు, నా కొడుకులకు, కోడళ్ళకి, అంటే నా కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఒకరిపై ఒకరికి ప్రే ఎల్లప్పుడూ ప్రేమ ఉండేలాగా దీవించు తల్లి అని చెప్పేసి ఆ లక్ష్మీదేవిని అమ్మవారిని కోరుకున్నాడు. అట్లా ఆ వరం కోరుకోవడం వల్ల ఆ అమ్మవారు ఇంట్లో నుంచి వెళ్ళిపోలేదు. అంటే మన ఇంట్లో ఎప్పుడైనా సరే సుఖాలు, సంతోషాలు, ఆరోగ్యంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మనం కోటీశ్వరులము. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే ఐశ్వర్యవంతులు. కాబట్టి మనులు, మాణిక్యాలు, బంగారము, డబ్బు కావాలా, ధనం సంపాదన కావాలా అని అడుగు అని అమ్మవారు అడిగినా సరే తొందరపడి వరం అడుగుతున్నావు జాగ్రత్త అంటూ అమ్మ హెచ్చరిస్తుంది కదా. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మ నేను బాగా ఆలోచించుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు లక్ష్మీదేవి, నాయన కావాలంటే ఇంకో రోజు సమయం తీసుకో, నువ్వు చాలా మంచివాడివి, అందుకే నీకు ఇంతలా చెప్తున్నాను, వేరే ఏదైనా వరం, మంచి వరాన్ని అడుగు అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మ నాకు ఏమీ వద్దు, నాకు ఒకే ఒక వరం ఇవ్వండి. మేము పేదవారిగానే ఉన్నా కూడా సరే మా కుటుంబంలో ఒకరిపై ఒకరికి అత్యంత ప్రేమ ఉండేలాగా వరం ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు. అలా కోరుకోవడం వల్ల అమ్మవారిని అనుగ్రహించి ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. ఓం సాయి.